ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి ఇశ్రాయేలును రక్షించింది ఆయన కృప. అడవిలో వెలివేయబడినట్లు జీవించి దావీదును, కుటుంబమంతా చిన్న చూపు చూసినటువంటి దావీదును రారాజుగా అభిషేకించినది ఆయన కృప. శత్రువులకు భయపడి గానుగ చాటున ధాన్యమును దురలగొట్టుకుంటున్న గిద్యోనును యుద్ధశూరునిగా మార్చినది ఆయన కృప. పిరికితనముతో ఫరోకు భయపడి పారిపోయిన మోషేను ఫరోకే ఫరోను చేసినది ఆయన కృప. మోసగాడైన యాకోబులో పశ్చాత్తాపము చూసి ఒక్క రాత్రి ప్రార్థనతో ఆయన జీవితాన్నే మార్చి మోసగాడైన యాకోబును ఇశ్రాయేలుగా మార్చినది ఆయన కృప. దానియేలు రాజాజ్ఞ ధిక్కరించాడన్న నెపముతో సింహాల గృహలో పాడవేయించిన వేళ సింహాల నోళ్లను మూసి దానియేలును రక్షించింది నీ కృప. బబులోను దేశమందు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను పట్టి బంధించి రాజవిగ్రహానికి నమస్కరించని కారణాన్న అగ్నిగుండములో పడవేయగా నాలుగో వాడిగా ఉండి వారిని కాపాడింది నీ కృప. యోసేపును అన్నలు ద్వేషించి గోతిలో త్రోసివేసినప్పుడు, బానిసగా అమ్మివేసినప్పుడు తోడుగా ఉన్నది నీ కృప. ఐగుప్తులో ఖైదీగా నున్నప్పుడు విడిపించి అదే దేశానికి ప్రధానిని చేసి సింహాసనం ఎక్కించినది నీ కృప. మానవుల పాపము నిమిత్తము జగదుత్పత్తి మొదలుకొని నేటి వరకు వధింపబడిన గొర్రెపిల్లగా మనలను పాపము నుండి విడిపించుటకు కుమారుడైన యేసయ్యను పంపించినది తండ్రి అయిన దేవుని కృప. ఆదిమ అపోస్తులను భూతల క్రిందులో చేయునంత విశ్వాసముతో నింపినది నీ కృప. దేవుని కృప లేనిదే ఈ లోకములో ఒక నిమిషము కూడా బ్రతకజాలము. జీవిస్తున్నామంటే ఆయన కృప. మనము ఉన్నాము అంటే, రాత్రి నిద్రించి తిరిగి లేస్తున్నాము అంటే ఆయన కృప. ఆయన కృప మన ఎడల బహు హెచ్చుగానున్నది. యోగ్యత లేని అయోగ్యులమైన మనల్ని యోగ్యులుగా నిలబెట్టేది దేవుని కృప. మన చేతుల కష్టార్జితమును మనము తినగలగాలి అంటే, మన భోజనం మనం సంతోషముగా తినాలి అంటే ఆయన కృప కావాలి. దేవాతి దేవుడు పరిశుద్ధుడయ్యుండి పాపులమైన మనలను బహుగా ప్రేమించినాడు. మనము విశ్వాసము ద్వారా కృప వలనే రక్షింపబడినాము. అది మన గొప్పతనం ఎంత మాత్రము కాదు, దేవుని కృపావరమే. ఆయన కృపను నిర్లక్ష్యము చేస్తూ ఇంకా పాపములోనే బ్రతికితే మన గతి ఏమవునో ఒకసారి యోచించుకుందామా? అర్హత లేని మనలను ప్రేమించినది ఆయన కృప. ఆయన కృపను ఇక ఎంత మాత్రమునో నిర్లక్ష్యము చేయక గతించిన కాలమును విడిచి దేవుని కొరకు బ్రతుకుదామా ప్రియమిత్రులారా? ఆమేన్.